హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియో చూడండి, మంచి nursery చూపిస్తాను మీకు. ఫుల్ వీడియో చూడండి, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ nursery Vizag లో దువ్వాడ దగ్గరలో ఉంది. ఈ nursery లో అన్ని రకాల మొక్కలు దొరుకుతాయి. ఇవి బెంగళూరు నుంచి తీసుకొస్తారు వీళ్ళు. చాలా మనకి మంచి మొక్కలు ఉంటాయి. ఇది వేసవకాలం కదా, కొంచెం డల్గా ఉన్నాయి ఈసారి మొక్కలు. చూడండి, అన్ని రకాల ఫ్లవర్స్ దొరుకుతాయి. ఇవి గులాబీలు, ఇవి చూడండి కాగితం పువ్వులు, చిన్నవి అన్నమాట, చాలా అందంగా ఉన్నాయి ఇవి. ఇవన్నీ క్రోటన్స్, అన్ని రకాలు మనకి దొరుకుతాయి అన్నమాట ఇక్కడ మొక్కలు. చూడండి, తులసం పెట్టుకునేవి చిన్న చిన్న తులసి మొక్కలు. వింటర్లో అయితే చాలా బాగుంటుంది nursery. ఇప్పుడు వేసవికాలం కదా, దానివల్ల కొంచెం డల్గా ఉంది. ఇండోర్ plants అయితే అన్నీ చాలా బాగున్నాయి. పువ్వుల మొక్కలే కొంచెం పువ్వులు ఉండవు కదా ఎప్పుడు. ఇప్పుడు గులాబీలు తక్కువ వస్తుంటాయి, మే నెల కదా. ఈ మే మే అయిపోయిన తర్వాత మనకి పువ్వుల మొక్కలు ఏవైనా బాగా వస్తాయి.
నీట్గా కనిపించట్లేదు, వాడిపోయినట్లుగా ఉన్నాయి. బాగుందండి మందార, అది లైట్ పింక్ లా ఉంది. ఉమ్.
తీసుకుందాం ఈ కలర్
తీసుకోండి, ఆ కలర్ బాగుంది.
లక్ష్మి ఏ మొక్కలు తీసుకోవాలంటే అదే తీసుకుంటున్నాను నేను. మా దగ్గర ఏ మందారం లేకపోతే ఆ కలర్ తీసుకోమంటుంది. లైట్ పింక్ తీసుకున్నాను. ఇండోర్ plants అయితే చాలా కాస్ట్ ఉన్నాయి. ఒక్కొక్కటి five fifty, four fifty, two fifty, చిన్న మొక్క కూడా త్రీ ఫిఫ్టీ ఉంది కాస్ట్. చాలా కాస్ట్ ఉంటాయి. ఎప్పుడూ ఇక్కడే తీసుకుంటాను నేను మొక్కలు. ఈ nursery మెయిన్ రోడ్ పక్కనే ఉంటుంది దువ్వాడలో. ఎవరైనా వచ్చినప్పుడు తీసుకోండి. ఇదిగో
నాలుగు యాభై, ఫోర్ ఫిఫ్టీ.
మన దగ్గర బోల్డు మొక్కలు ఉన్నాయి.
దీని మీద రేట్ అయ్యలేదు.
రేటు పోయింది, రేటు వేస్తారు కానీ రేటు పోయింది. ఈ మొక్కలన్నీ నా దగ్గర ఉన్నాయి. స్నేక్ plant చూడండి ఎంత పెద్దదయిందో, అది కూడా నా దగ్గర ఉంది. చాలా కాస్ట్ ఉన్నాయి మొక్కలు అయితే, అసలు కొనలేము, అంత కాస్ట్ ఉన్నాయి. ఏవో కొంచెం మొక్కలు తీసుకున్నాను నేను. కోకోబిట్, ఎప్సమ్ సాల్ట్ ఇలాంటివన్నీ మొక్కల కోసమని తీసుకున్నాను. చాలా రోజులైంది వేసని. nursery కి వచ్చామన్నమాట లక్ష్మీ నేను.
ఈ మొక్కలైతే ఫైవ్ ఫిఫ్టీ అంట ఒక్కొక్కటి. చిన్నది ఫైవ్ ఫిఫ్టీ, పెద్దది ఎయిట్ ఫిఫ్టీ అంట. నా దగ్గర ఎంత పెద్ద మొక్కలు ఉన్నాయి ఇవైతే. నా దగ్గర ప్రత్తి మందారం ఒకట్లేదు. ఈ ప్రత్తి మందారం చూడండి, కింద వేరు పట్టేసింది, తీద్దామంటే ఇది ఒకటి తీసుకోవాలి. ప్రత్తి మందారం కూడా తీసుకుంటాను. ఇది చాలాసార్లు కొమ్మలు వేసాను కానీ రాలేదు. ప్రత్తి మందారం చాలా అందంగా ఉంటాయి పువ్వులు, అదొకటి తీసుకోవాలి. ఇవి ఒకటి వెయ్యాలి ఇంటి ముందు ఈ మొక్కలన్నీ తీసుకుని, కానీ వర్షాలు పడిన తర్వాత తీసుకోవాలనిపిస్తుంది. ఇక్కడ చూడండి, జామ మొక్క అప్పుడే పూత వచ్చేస్తుంది, చిన్న మొక్క అది. ఈ జామ మొక్క కూడా తీసుకుందాం అనుకుంటున్నాం ఒకటి. మన గార్డెన్లో వేస్తే త్వరగా కాయలు వస్తాయి కదా జామ అయితే. సపోటా ఒకటి, ఇవన్నీ తీసుకోవాలి. ఇది సంపంగి, వైట్ సంపంగి ఉంది ఇక్కడ. ఈ సంపంగి వేస్తే పెద్ద చెట్లు అయిపోతాయి కదా, సంపంగి ఏం తీసుకోలేదు. చూడండి అన్ని రకాల చెట్లు ఉన్నాయి. మామిడి చెట్లు హైబ్రిడ్, అన్నీ హైబ్రిడ్ అమ్ముతున్నారు ఇప్పుడు. చిన్న చెట్లే కాసేస్తున్నాయి అన్నమాట. అది అసలు కవర్లో మొక్కతోటి చిన్నగా ఉన్నప్పుడే కాయలు ఉన్నాయి వాటికి. సపోటాలు, మామిడి ఇప్పుడు సీజన్ కదా, లోపల కొన్ని చిన్న చిన్న మామిడికాయలు ఉన్నాయి దానికి. కొంచెం చీకటి అయిపోయింది, డల్ అయిపోయింది, లైటింగ్ కనిపించట్లేదు సరిగ్గా. మా లక్ష్మి సంపంగి మొక్క తీసుకోమంటుంది, ఎక్కడ పోతామే బాబు వద్దు అన్నాను. సంపంగి మొక్క కొంచెం చాలా పెద్దదైపోతుంది ఆ మొక్క అయితే. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఎల్లో కలర్ సంపంగి ఉంది, సింహాచలం సంపంగి అంటారు కదా అది. ఓకే ఫ్రెండ్స్, nursery ఎలాగుంది? నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye friends.